సిగరెట్ తాగకండి, మద్యపానం అస్సలకే సేకరించకండి, ఇవి సేకరించడం వల్లనే మీకు గుండెపోటు వస్తుంది అని చెప్పేసి చాలామంది అంటూనే ఉంటారు. అంతెందుకు సినిమా థియేటర్లో కూడా మద్యపానం, సిగరెట్ తాగడం ఆరోగ్యానికి హానికరం అని చెప్తుంటే చాలామంది నవ్వుతూనే ఉంటున్నారు. నిజంగా చెప్తాను, అది ఎవ్వరూ పట్టించుకోరు. ఎందుకంటే అది వస్తుందో రాదో, మనకేంది మనం బాగానే ఉన్నాం అనే ఒక ఫీలింగ్ ఉంటుంది కాబట్టి దాన్ని ఎవ్వరు పట్టించుకోరు. ఎవరైనా చెప్పినా కూడా లైట్ తీసుకుంటారు. కానీ ఉప్సలా యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ డాక్టర్ జోహన్ సాన్స్ట్రమ్ అనే ఒక ప్రొఫెసరు ఒక బ్లడ్ టెస్ట్ ఇంట్రడ్యూస్ చేశాడు అన్నట్టు. ఏంటిదంటే ఆ ఒక్క బ్లడ్ టెస్ట్లో తెలిసేది ఏంటిదంటే, మన బాడీలో heart attack ముందే, అంటే మన బాడీలో 6 నెలల ముందు, heart attack రావడానికి 6 నెలల ముందే వివిధ రకాలైన మాలిక్యూల్స్ అనేది మన బాడీ జనరేట్ చేస్తుందట. ఆ మాలిక్యూల్స్ వల్ల ఆ తోటి నిజంగానే గుండెపోటు వస్తుందా లేదా అని చెప్పేసి ఖచ్చితంగా తెలుస్తుందట ఆ రిపోర్ట్లో. సో ఇప్పుడు ఎవరైనా ఆ టెస్ట్ చేయించుకున్నట్లయితే 6 మంత్స్లో గుండెపోటు వస్తుంది, heart attack వస్తుంది అని తెలిసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు వాకింగ్ చేస్తారు. ఖచ్చితంగా వాళ్ళు ఒకవేళ స్మోకింగ్ చేసే అలవాటు ఉంటే స్మోకింగ్ మానేస్తారు, మద్యం తాగే అలవాటు ఉంటే ఖచ్చితంగా మందు మానేస్తారు, చాలా జాగ్రత్త తీసుకుంటారు, ఫుడ్ ప్రికాషన్స్ తీసుకుంటారు, చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎందుకంటే ప్రాణం మీద ప్రతి ఒక్కరికి ప్రీతి ఎక్కువ కాబట్టి. సో ఇది ఇంకా ఉంది, టెస్టింగ్లోనే ఉంది. బేసిక్గా 169,000 శాంపిల్స్ తీసుకొని మరి టెస్ట్ చేశారు. ఇది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇది ఇంట్రడ్యూస్ చేస్తారట. సో కాబట్టి ఒకవేళ నిజంగా ఈ టెస్ట్ కనుక వచ్చినట్టయితే అది చాలా యూస్ఫుల్ అవుతుంది చాలామందికి. అది రావాలని కోరుకుంటున్నాం. ఓకే, సో ఏ టెస్ట్ అయినా మనకు సంబంధం లేదు, కానీ మన ఆరోగ్యం వచ్చేసరికి మనం ఖచ్చితంగా జాగ్రత్త కాపాడుకోవాలి. సో ఆరోగ్యాన్ని రక్షించుకోండి, హ్యాపీగా ఉండండి. Thank you. జై హింద్.